హలో అందరికి, welcome back to my channel అండి. మేమైతే మా మన్మరాలు చైత్ర ఆ, రెడ్డి బర్త్డేకి అయితే పోతున్నాం అనమాట. వాళ్ళు ఆస్ట్రేలియాలో ఉంటారు, తను పుట్టింది కూడా ఆస్ట్రేలియాలోనే. సో మేమైతే బర్త్డే నైట్ జరుగుతుంది కాబట్టి అన్ అత్తయ్య వాళ్ళని అక్కడ నెరేచర్లో ఎక్కించుకొని మేమైతే ఆటో మాట్లాడుకొని పోతున్నాము. బర్త్డే నైట్ కాబట్టి మళ్ళీ వచ్చేటప్పుడు రిస్క్ కాకుండా మేమైతే ఆటో మాట్లాడుకున్నాం. చూసిరు కదా చైత్ర యొక్క- చైత్ర ఫొటోస్ ప్రతి దగ్గర కూడా తనే ఇన్వైట్ చేస్తుంది అన్నట్టు ఒక మంచి ఫోజ్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చాలా బాగా మనల్ని అందరినీ తనే రిసీవ్ చేసుకుంటుంది అని తనే పిలుస్తుంది అన్నట్టు అంత బాగా ఆ, పెట్టారనమాట స్టార్టింగ్ ఎంట్రన్స్ లోనే. సో బర్త్డే కాబట్టి మొత్తం బెలూన్స్ తోటి డెకరేషన్ చేసిర్రు. అండ్ లోపల కూడా మ, ఉందన్నమాట స్టేజ్. ఎంత బాగుందంటే ఆ, మంచిగా చాలా బాగా టాయ్స్ తోటి అయితే మస్తు డెకరేషన్ చేసిర్రు. అత్తయ్య వాళ్ళందరూ అయితే వచ్చేసిర్రు అనమాట. ఇంకా చాలా వరకు రావాలి. ఆ, మేమైతే ఎర్లీగానే వచ్చినాం, ఎందుకంటే ఆ, లేట్ అయిపోతుందేమో అని అనేసి ఎందుకు తొందరగా వెళ్ళేసి వెళ్దామని. చూసిర్రు కదా మా ఆ, మా మన్మళ్ళు అనమాట వాళ్ళిద్దరు. వాళ్ళు యుఎస్ లో ఉంటారు, యుఎస్ నుంచి వచ్చారు కదా. ఆ, వాళ్ళ ఫేస్ అంత పాపం వాడైతే అలిగినట్టుంది, ఎందుకంటే అక్కడికి వెళ్ళాక చాలా వరకు లాంగ్వేజ్ మొత్తం కొంచెం అదైపోయారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఆ, మనతోటి కలవాలంటే చాలా కష్టము. కానీ మా మన్మరాలు అట్లా కాదు, ఎందుకో నాకైతే తెలియదు కానీ ఉమ్, ఆ- అది కొంచెం కూడా తనైతే స్ట్రెస్ పడ్డది అన్నట్టయితే ఎప్పుడూ ఉండదు. ఎప్పుడు ఆ ఫేస్ మీద, మా చైత్ర ఫేస్ మీద అయితే స్మైల్ ఉంటది. ఆ, వాళ్ళ ఫ్యామిలీ పిక్ అన్నమాట ఇది. మా చెప్పాను కదా, మా చైత్ర బేబీ చూడండి ఎంత క్యూట్ గా హాయ్ చెప్తున్నదో. నిజంగా ఎంతమంది బర్త్డేస్ చూశానో పిల్లలు ఎప్పుడు ఏడుస్తూనే ఉండేది. అలాంటిది మా చైత్ర మాత్రం ఫంక్షన్ స్టార్ట్ అయిన కానించి అయిపోయిన దాకా కూడా తన స్మైల్లో గింత కూడా డిఫరెన్స్ లేదు. మా చైత్ర బేబీది చూసిరు కదా, ఇది ఒక ఫోటోషూట్కి వెళ్ళినప్పుడు తీసిరనమాట. వాళ్ళ డాడీని ఒక ఖైదీ లాగా, అక్కడ జడ్జి లా, ఒక న్యాయవాది లాగా చెప్పటం అండ్ పోలీస్ లాగా జైల్లో వేయటం చాలా క్యూట్ క్యూట్ గా ఉంది అనమాట. చూస్తుంటే ఒక ఝాన్సీ రాణి లాగా నిజంగా అసలు వా తను చేసేది అసలు ఎంత ముద్దుగా అనిపిస్తుంది. ఫోటో షూట్ చేయడం ఎంత కష్టమైనప్పటికీ ఈ మెమొరీ మాత్రం లైఫ్ లాంగ్ ఉండిపోతది కదా. మా చైత్ర బేబీ ఫంక్షన్ కి యాంకర్ ని కూడా పెట్టారనమాట. యాంకర్ పెట్టారు, మేము ఎంట్రన్స్ డాన్స్ కూడా చేసాము. సో అది నేనైతే షూట్ చేయలేదు. యాంకరింగ్ చాలా బాగా చేశారు. సో నైస్ అన్నమాట, చెప్పాలంటే చాలా బాగా ఉంది. వాళ్ళ ఎంట్రన్స్ లో వాళ్ళ ఎంట్రీ డాన్స్ అయితే ఆ, చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నారు. పక్కన ఒక పేరు నుండి చూపిస్తున్నారు అండ్ వీళ్ళైతే ఆ పేరుని చూసి డాన్స్ చేస్తున్నారు. ఈ మెమరీ ఎప్పుడు చాలా బాగా ఉంటది కదా. చూడండి వీళ్ళిద్దరు పేర్స్ అన్నమాట, మా బిడ్డ అండ్ మా కొడుకు ఇద్దరు. ఉమ్, ఎంత బాగా చేస్తున్నారు అసలు, అల్లుడు కోడలు కూడా చేస్తున్నారు. ఇది ఫ్యామిలీ వచ్చేసి ఇది family song. So family song లో అందరూ జాయిన్ అయిపోయి డాన్స్ చేస్తున్నారు. చాలా బాగా పర్ఫామ్ చేశారు.
చూసారు కదా, కిడ్స్కి అయితే గేమ్స్ కూడా పెట్టారు. నేను డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ కూడా చూశాను. సో ఇక్కడ ఇది కూడా డిఫరెంట్ గేమే, కానీ గేమ్ పిల్లలు చాలా కష్టపడ్డారు ఈ గేమ్ ఆడటానికి. మనం విలేజ్ లో చాలా వరకు సిటీలో గేమ్స్ అయితే పెడుతూనే ఉన్నారు ఇప్పుడు. సో మా వంశీ ఏం చేశాడంటే పిల్లలు ఎవరు డిసప్పాయింట్ కావద్దు, అందరికి గిఫ్ట్స్ కావాలి అండ్ ఎంటర్టైన్మెంట్ ఉండాలి అన్న ఉద్దేశంతో సో ఈ యాంకర్ని అరేంజ్ చేసి తన వాళ్ళందరినీ సంతోషంగా ఉంచడానికి అనేసి చేశాడు. ఆ చాలా బాగా ఆడారు. ఫస్ట్ అయితే బెలూన్ ఇద్దరు పేరు మధ్యలో పెట్టి ప్రెస్ చేస్తే పగలాలి అని చెప్పారు. కానీ పిల్లల వల్ల కాలేదు అది. ఎందుకంటే బెలూన్స్ చాలా తక్కువ గాలి ఉండడం వల్ల అదైతే తొందరగా బ్లాస్ట్ కాలేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఏం చేశారంటే బెలూన్ని చేతిలో పట్టుకొని వేరే వాళ్ళ చేతిలోది పగలగొట్టాలి. సో లాస్ట్ ఎవరిదైతే బెలూన్ ఉంటుందో వాళ్ళ బెలూన్ మాత్రమే సేవ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళే విన్ అవుతారు అనేసి చెప్తున్నారు. సో ఇక్కడ చెప్పాలి అని అంటే పిల్లలలో ఇట్లాంటి గేమ్స్ పెడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ మనం కూడా ఎంటర్టైన్ ఎలా అవుతామంటే, సో చెప్పాను కదా ఈ బెలూన్ వల్ల అయితే ఇదైతే కాలేదు, ఈ బెలూన్ గేమ్ ఫెయిల్ అయిపోయింది. నేను చెప్పిన ఇందాక బెలూన్ అందరు బెలూన్స్ పగలగొట్టాలి. దాంట్లో ఎవరి పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని అయితే చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, మీరు బెలూన్స్ చాలా అదిగా చూసుకోండి అనేసి. ఎందుకంటే ఏ పేరెంట్కైనా గెలవాలి మన పిల్లలు అన్న ఉద్దేశంతో మనమైతే చెప్తాం కదా అందరం. కానీ ఇప్పుడు గేమ్ విషయానికి వచ్చేసరికి అందరు కలిసి ఆడేసరికల్లా ఏమైందంటే పిల్లలు వాళ్ళ బెలూన్ పక్క వాళ్ళ బెలూన్ని బ్లాస్ట్ చేశారు. దాంట్లో కొంతమంది బాధపడ్డారు. సరే, ఏ విధమైన ఏదైనా అయినప్పటికీ అందరూ హ్యాపీగా ఉన్నారు అండ్ ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్ ఇచ్చారనమాట. సో వాళ్ళు హ్యాపీ, మేము హ్యాపీ. దీంట్లో విన్నర్స్ లూజర్స్ అనేది ఏమీ లేదు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంటే. చాలా హ్యాపీగా చేశారు. ఇంకా లేడీస్ కూడా గేమ్ అయితే అరేంజ్ చేశారు. అండ్ నెక్స్ట్ గేమ్ వచ్చేసి ఏం చేశారు అంటే, సో మన సోషల్ మీడియాలో అందరం చాలా అలర్ట్గా ఉంటాం కదా. సో సోషల్ మీడియా గురించి చాలా వరకు అడిగారు. సో కొన్ని ఆన్సర్స్ అయితే కొంతమంది చెప్పారు, వాళ్ళకు కూడా గిఫ్ట్స్ ప్రొవైడ్ చేశారు. ఎందుకంటే ఇంత ముందుకు వేరే డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ పెట్టేది. సో సోషల్ మీడియా లేడీస్ చాలా వరకు షై ఫీల్ అవుతున్నారు అన్న ఉద్దేశంతో అయితే ఈ గేమ్ అయితే అరేంజ్ చేశారు. చాలా బాగా ఆడారనమాట. చాలా వరకు ఆన్సర్స్ చేశారు. మనం ఇలాంటి విషయంలో ఎవరమైనా షై ఫీల్ కావద్దు అనేది మన రిలేటివ్స్ లో మనం అందరం చాలా అదిగా ఉండాలి అన్న ఉద్దేశంతో అయితే ఇలాంటివి చాలా బాగా అరేంజ్ చేశారు. సో లేడీస్ చెప్పాను కదా నేనైతే లేడీస్ కి ఒక గేమ్ అరేంజ్ చేశారు అని అనేసి. అది గేమ్ అంటే గేమ్ లా కాదు, మరీ లేడీస్ అంటే చాలా అదిగా వెళ్ళి ఆడేది కూడా కాదనమాట. చాలా బాగా వాళ్ళతో కలిసి ఆడేది. అంటే జస్ట్ ఒక వాక్ లాగా అనమాట, వాళ్ళకు స్టైలిష్ వాక్ లాగా చేయాలి అనేసి. సో వాళ్ళ గేమ్ కూడా చాలా డిఫరెంట్ గానే ఉంది. మన చైత్ర బేబీ బర్త్డే రోజు అయితే ఫుల్ హ్యాపీ. అందరైతే గిఫ్ట్స్ అయితే వంశీ అందరికి ఇచ్చేసాడు పిల్లలకైతే. చూసారు కదా, వాళ్ళు చేతిలో ఉన్న గిఫ్ట్స్ అయితే ఎవ్వరు అంత భద్రంగా దాచుకోరు, పిల్లలు అయితే చాలా బాగా దాచుకుంటున్నారు అనమాట. ఎవ్వరు బాధపడకూడదు, అందరికి గిఫ్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పేసి అయితే ఉంచారు. చెప్పాను కదా లేడీస్ని రమ్మన్నారు అనేసి. సో వాళ్ళనైతే ఒక క్యాట్ వాక్ లాగా చేయమన్నారు. క్యాట్ వాక్ అంటే క్యాట్ వాక్ స్టైలిష్ వాక్ అనమాట. సో వాక్ కూడా చాలా బాగా చేశారనమాట. వాళ్ళు చేస్తుంటే నాకే అనిపించింది, వాళ్ళు ఏజ్తో సంబంధం లేదు, కానీ ఇప్పుడు ఎంతో మంది యంగ్ వాళ్ళు ఉన్నారు, కానీ వీళ్ళైతే ముందరికి వచ్చారు. సో దాని గురించి అయితే నేను ఫస్ట్ వాళ్ళ డేర్కే నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నా. ఎందుకంటే అంత డేర్గా ఎవ్వరు కూడా ఆడలేరు, అంత డేర్గా ఆడుతున్న వచ్చేసారనమాట. మన వాళ్ళైనా చూసిరు కదా, ఫ్యామిలీ ఏదైనా సరే వాళ్ళ డేర్నెస్ అనేది చూసిరుగా. యాంకర్ అయితే ఫస్ట్ నడిచి చూపిస్తుంది, ఇలా మీరు నడవాలి అని అనేసి. సో మన వాళ్ళు అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదు ఈ దీంట్లో అయితే. చూసారు కదా ఎంత స్టైల్గా వాక్ చేస్తున్నారంటే, నిజంగా చాలా బాగా డేర్గా వాక్ చేస్తున్నారు. వాళ్ళ డేర్నెస్కి నిజంగా ఒక హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే సిటీ వాళ్ళు పార్టిసిపేట్ చేసినట్టు విలేజ్ వాళ్ళు పార్టిసిపేట్ చేయరు, కానీ అలాంటిది వీళ్ళు కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. సో ఫస్ట్ తను షైగా ఫీల్ అయినప్పటికీ ఆమె డేర్నెస్కి అయితే మెచ్చుకోవాలి నిజంగా. అందరు అలాగే నడిచారనమాట. చాలా బాగా జరిగింది అసలు నిజంగా. చూడండి అసలు నడుస్తుంటేనైతే మేమైతే ఫుల్ హ్యాపీ. అండ్ ఎందుకంటే తను ఎంత ఏజ్ ఉన్నా కొంచెం ఒకళ్ళైతే ఎస్కేప్ అయిపోయారు, కానీ తను ఫస్ట్ షైగా ఫీల్ అయింది. మిగతా వాళ్ళైతే చాలా బాగా పార్టిసిపేట్ చేసిర్రు అండ్ విన్నర్స్ కూడా అయ్యారు. సో వాళ్ళలో కూడా వాళ్ళు కూడా నిజంగా ఆ డేర్నెస్కే మెచ్చుకోవాలి. <laughs> చూసిర్రు కదా, ఏజ్ ఎంత అనేది కాదు, వాళ్ళ డేర్ ఎంత అనేది అనేది చాలా బాగా అనిపిస్తుంది. సో మొత్తానికైతే అందరం ఫుల్ హ్యాపీగా ఈ ఈవెంట్ అయితే ఎంజాయ్ చేసినామనే చెప్పాలి. ఎంత బాగా ఎంజాయ్ చేసినామంటే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో వీళ్ళైతే మొత్తానికైతే గిఫ్ట్స్ అయితే గెలుచుకున్నారు. సో ఇంకో గేమ్ సోషల్ గేమ్ కూడా పెట్టారని చెప్పాను కదా, జస్ట్ మన నెట్వర్క్ లో ఎలా ఎంత అలర్ట్ గా ఉన్నారు అని అనేసి. సో ఎం ఫర్ what ఏంటి అని అని అడిగి మీషో అనేసి అట్లా చెప్పేసి మా వదిన అయితే గిఫ్ట్ గెలుచుకున్నది. సో చాలా బాగా జరిగింది మా చైత్ర గారి బర్త్డే సూపర్ గా జరిగింది. అందరు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాతనైతే కేక్ అయితే కట్ చేశారనమాట. ఎంత బాగా చేశారు చూడండి మీరే. ఆ చెప్పాను కదా చైత్ర అయితే కొంచెం సేపు కూడా ఏడవలేదు అసలు. తనైతే నిజంగా అంతసేపు మేల్కొని ఉండడం అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా హ్యాపీగా ఉండడం.
బర్త్డే అయితే మ్, చాలా బాగా సెలబ్రేట్ చేశారు. So once again happy birthday to you Chaitra baby. ఇలాంటి పుట్టినరోజులు నువ్వు ఎలా ఎన్నో జరుపుకోవాలని మేమైతే కోరుకుంటున్నాము. ఆ ఫేస్ లోనైతే స్మైల్ ఎప్పటికీ పోనివ్వకు. చాలా బాగా జరిగింది బర్త్డే అయితే. సో ఫ్యామిలీ అయితే మొత్తానికి స్టేజ్ మీదకి వెళ్ళేసి కేక్ కట్ చేశారు. చాలా బాగా జరిగిందనమాట. చూసిరు కదా, ఆ, మా చైత్రగాడి బర్త్డే మొత్తం స్టేజ్ మొత్తం చాలా బాగా బెలూన్స్ తోటి అరేంజ్ చేశారు అండ్ టాయ్స్ కూడా. సో కేక్ కటింగ్ కంటే ఒక నిమిషం ముందర ఇందాక కేక్ కటింగ్ అని చూపించాను కదా. సో ఇప్పుడైతే ఆ, వీళ్ళనైతే ముగ్గురిని నలుగురిని కలిసి ఒకసారి ఆ, నడవండి మీరు నలుగురు కలిసి అని అనేసి చెప్పారు. సో వాళ్ళు కూడా చాలా బాగా నడిచారు అండ్ హగ్ చేసుకోవాలి ఒకరినొకరు అని అనేసి చెప్పారనమాట. సో చూడండి వాళ్ళు ఎంత బాగా క్యాట్ వాక్ వాక్ చేస్తున్నారు. నిజంగా మేమైతే ఆ, చాలా బాగా అనిపించింది, మాకైతే చాలా బాగా అనిపించింది. ఆ, చూసిరు కదా నిజంగా. తర్వాత ఒకరినొకరు హగ్ చేసుకోండి అని అనేసి చెప్పారు. సో వాళ్ళు తను ఏది చెప్తే వాళ్ళు అది చేసిర్రు, చాలా బాగా చేసిర్రు అనమాట. ఫస్ట్ వాళ్ళ ఫేస్ లో కూడా నవ్వు చూడండి ఎంత ఆ, వాళ్ళు చేసేది మనకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మన వాళ్ళు కూడా ఫుల్ గా ఎంజాయ్ చేశారు. ఆ, మన వాళ్ళ హ్యాపీనెస్ కూడా అవధులు లేవన్నమాట. చూడండి ఎంత బాగా ఆ, నవ్వుతున్నారు. మా వదిన వాళ్ళందరూ వెనకాల కూర్చున్నారు, మా అక్క వాళ్ళు. సో ఇలా కూడా ఒక స్టైల్లో చేయండి అని అనేసి చెప్తున్నారనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నన్నైతే సపోర్ట్ చేయండి. వీళ్ళ యొక్క స్టైల్ మీకు నచ్చిందా అసలు? నిజంగా వీళ్ళ డేర్నెస్ నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. చూసిరు కదా. సో యాంకర్ కూడా చాలా హుషారుగా ఉంది. హుషారుగా ఉంది కాబట్టి యాంకర్ అయింది అనిపిస్తుంది నాకైతే నిజంగా. మాటలు నేరుస్తారు కదా వాళ్ళైతే, ఆ, మాట్లాడకుంటే ఎట్లా, ఆ, మాట్లాడితేనే కదా యాంకరింగ్ యాంకర్ అనేది. సో వాళ్ళకైతే ఆ డేర్నెస్ ఉంటది. అండ్ ఇంకోళ్ళని పిలవడంలో కూడా వాళ్ళంత షార్ప్ గా ఇంకెవరు ఉండరు. సో మొత్తానికైతే గిఫ్ట్స్ గిఫ్ట్స్ ఇచ్చేసారు. ఆ, ఎవరైతే చేశారో వాళ్ళకైతే గిఫ్ట్స్ అయితే మా ఆ, చిట్టి అయితే తీసుకొచ్చి ఇచ్చేసింది అనమాట. వాళ్ళందరూ హ్యాపీ, చాలా బాగుందన్నమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. So once again happy birthday to you Chaitra baby. నువ్వు ఆ, ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి, ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో మేము ఆ తర్వాత డిన్నర్ చేసేసి లంచ్ అయితే నైట్ సారీ డిన్నర్ అయితే చేసేసినాం అనమాట. చేసేసి మేము బయలుదేరే లోపు ఇంటికి వచ్చే లోపు లెవెన్ అయిపోయింది. ఉమ్, ఆ, ఇలా అయితే మా చైత్రగడ్ బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా ఏ- ఆ, ఒకవేళ ఎలా బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. Okay, thank you for watching and please subscribe my channel. Thank you so much.